చేస్తుంది తప్పు, అది చేయకూడదు. ఇప్పుడు ప్రత్యేకంగా విగ్రహారాధన వద్దు అంటే వాళ్ళకి ఎంత కోపం వస్తుంది. ఎందుకు? విగ్రహారాధికులే ఎక్కువ కదా. విగ్రహాన్ని వాళ్ళు ఎందుకు పూజిస్తారంటే వీళ్ళు తప్పు నాకు చెప్పదు కదా, వీళ్ళు ఏం చేసినా చెప్పదు కదా. వీళ్ళకి నచ్చినట్టు వీళ్ళు వర్షిప్ చేసుకుంటారు, వీళ్ళకి నచ్చినట్టు పూజించుకుంటారు, వీళ్ళకి నచ్చినవి ఇచ్చుకుంటారు, నచ్చినట్టు చేసుకుంటారు. వాళ్ళని ఎంకరేజ్ చేయడం కొంతమంది ఉంటారు. అంటే నువ్వు తప్పు చేస్తున్నావు, రైట్ చేస్తున్నావు, ఆ విగ్రహం నీకు చెప్పదు కదా. సజీవమైన దేవుడు చెప్తారు నీ పరిస్థితి ఏంటి, నువ్వు ఎక్కడికి వెళ్తావు, నీ పూజలు పురస్కారాలు వ్యర్థమా, అవి కరెక్టా కాదా. ఈవెన్ చర్చిలకి వెళ్ళిన వాళ్ళ గురించి కూడా నేను మాట్లాడుతున్నాను. జీవం గల దేవుడిని హృదయంలో నిలుపుకున్నావా? ఆ నూనెతో నీ తల అంటబడిందా? నీ గిన్నె నిండి పొర్లుతుందా ఏ పరిస్థితుల్లోనైనా? యేసుప్రభు వారు ఆ యొక్క కనాను శ్రీదేవి ఎవరెవడా ఆ యొక్క